ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ మీడియా ముందుకు రావడం ఎందుకంటే పోలీసుల కోసం, అధికారుల కోసం ఈ యొక్క ప్రెస్ మీటు నేను పెట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతో జనం పేద ప్రజలు ఈరోజు అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. పోలీస్ స్టేషన్ల కాడ, ఆఫీసుల కాడ, కలెక్టర్ ఆఫీస్ కాడ, ఎస్పీ ఆఫీస్ కాడ ఈరోజు ఎంతో జనం ఉన్నారు. పేదవాళ్లకు ఏ అధికారి దగ్గర పోయినా, ఏ పోలీస్ స్టేషన్ పోయినా, ఏ ఆఫీస్ దగ్గర పోయినా కూడా పేదవాళ్ళకు అడుగడుగునా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే, మంత్రో ఏదన్నా ఫోన్ చేస్తే స్టేషన్కి న్యాయం జరుగుతుంది తప్ప పేదవాళ్ళు స్టేషన్కి పోయినా న్యాయం జరగదు, కలెక్టర్ ఆఫీస్ పోయినా న్యాయం జరగదు, ఎస్పీ ఆఫీస్ పోయినా న్యాయం జరగదు. ఎందుకంటే ఎగ్జాంపుల్గా నేనే నిన్న చూసా తాడిపత్రి రూరల్ స్టేషన్లో 2 గంటలు నేను పోయి నిలబడితే సీసీ కెమెరాలో చూస్తుండరా మరి సిఐ గారు కానీ పోలీసులు కానీ ఎవరైనా కనీసం ఎందుకు వచ్చారు, ఎందుకు నిలబడినారు అనేది కూడా లేదు. ఒక వ్యక్తి వచ్చి అడుగుతూ ఉన్నాడు, టౌన్ స్టేషన్ పోయినా సార్, నన్ను కొట్టినారు సార్ అంటే కూడా కేసు తీసుకోలే. లేదు, మీరు టౌన్ స్టేషన్ పోండి, రూరల్ స్టేషన్ రాదు, నాకు చెప్పాలంటే విసుకొస్తుంది, నాకు నోరు నొస్తుంది, ఏ పావయ్యా అని బెదిరిస్తూ ఉన్నారు. అట్లా ఎంతో జనానికి పేదవాళ్ళకి అడుగడుగున అన్యాయం జరుగుతూ ఉంది. ఏ స్టేషన్ పోయినా న్యాయం జరగదు. తిరిగి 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 చెప్పులు అరగాల్సిందేదే. ఎందుకంటే పేదవాళ్లకు కనీసం ఆటో ఛార్జీకి కూడా లేని పరిస్థితి ఈరోజు జరుగుతూ ఉంది. అలాంటి పేద ప్రజలు ఈరోజు స్టేషన్ దగ్గర పోతే న్యాయం జరగడం లేదు. ఉన్న వాళ్ళకు మాత్రమే న్యాయం జరుగుతుంది, పలుకోడు ఉన్న వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఇది ఎక్కడ న్యాయం? అంటే ఈరోజు ప్రజలు ఇస్తున్న జీతం తీసుకుంటున్నారు, ప్రజలకు న్యాయం చేయలేనప్పుడు ఏంటికి మీకు ఈ పదవులు? ఎందుకు ఈరోజు పోలీస్ స్టేషన్లు, ఎందుకు ఈరోజు అధికారులు ఉన్నారు? గత ప్రభుత్వంలో దిశ పోలీస్ స్టేషన్లను జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారు. ఈరోజు అడుగడుగునా మహిళలకు అన్యాయం జరుగుతుంది. ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు, రేపులు, గ్యాంగ్ రేపులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఊరికే ప్రజల సొమ్ము జీతాలు అని చెప్పి కోట్లు కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. కానీ ప్రజలకే ఈరోజు న్యాయం జరిగినప్పుడు ఎందుకు స్టేషన్లు, ఎందుకు అధికారులు, ఎందుకు ఈరోజు? ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మంత్రి కానీ, ఒక ప్రధానమంత్రి కానీ ఒక అన్ఎంప్లాయే. ఈరోజు జీవితాంతము ప్రజలే కష్టపడుతున్నారు, ప్రజలే ఓట్లేసి గెలిపిస్తున్నారు. కానీ ప్రజలకే న్యాయం చేయలేని అధికారులు ఎందుకు? ఇది మీడియా పూర్వకంగా ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నేషనల్ ఫౌండర్ మన్నెపాకుల మాధవ్. మళ్ళీ ఎవరో నన్ను తిట్టినారు, నాకు వార్నింగ్ ఇచ్చినారు అనేది కూడా ఉండకూడదు. నా పేరు మన్నెపాకుల మాధవ్. ఖచ్చితంగా పేదవాళ్ళు వస్తే గుర్తించండి దయచేసి. అధికారులకు కానీ పోలీసు వారికి కానీ అందరికీ నేను కోరుతున్నది ఒకటే, పేదవాళ్ళు స్టేషన్ దగ్గరికి వచ్చినా, కలెక్టర్ ఆఫీస్కి వచ్చినా, ఎస్పీ ఆఫీస్ కాడికి వచ్చినా దయచేసి గుర్తించండి. గుర్తించి వాళ్ళ సమస్య ఏమి, వాళ్ళ బాధ ఏమి, వాళ్ళ కష్టం ఏమి తెలుసుకోండి. అది నేను నా మనవి, నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దయచేసి పేదవాళ్ళను గుర్తించి వాళ్ళకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై హింద్, జై భారత్.